అన్ని బొమ్మలు తెచ్చి ఇది బండి. ఇది క్రిస్మస్. క్రిస్మస్.
క్రిస్మస్ కాదు, కృష్ణుడు.
కూర్చున్నాడు. డాడీ బొమ్మ.
డాడీ ప్రైజ్, డాడీకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
డాడీకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అదేంటి?
మమ్మీ, పెద్దమ్మ నాకు అప్పుడు చేయబోతే అప్పుడు
ఫస్ట్ బర్త్డే గిఫ్ట్.
చెప్పు.
రివర్స్ చూపి, రివర్స్ చూపి. వావ్, నీ చేతిలో ఏముంది?
తప్పు.
వావ్, ఇంకా ఇంకా ఏం బొమ్మలు ఉన్నాయి?
ఇగో.
ఏంటది?
Mummy.
Mummy welcome.
Dog.
Dog.
ఇది Daddy.
Rabbit.
Dog.
Okay.
Daddy.
Very good.
Mummy.
Very good.
అయిపోయింది.
ఇంకా peacock ఎక్కడుంది?
Eagle.
Very good.
Peacock.
Very good. ఇంకా
అవి ఇది పెట్టావు.
పెట్టు.
I said నేను ఎక్కువ వేసుకున్నా.
Very good. ఇంకా ఇంకా నీ బర్త్డే గిఫ్ట్ చూపించలేదు.
ఇలా పెద్ద బొమ్మ ఆంటీ కొత్త కన్నా పెద్ద ఫాష్ ఇచ్చినారు.
పెద్ద గిఫ్ట్ ఇచ్చిర్రా పక్కన ఆంటీ వాళ్ళు నీ బర్త్డేకి ఇచ్చిర్రని? Wow, super. ఇంకా మీ అత్త ఇచ్చిన గిఫ్ట్ ఎక్కడుంది?
లేదు.
ఇచ్చిర్రు, అగో అక్కడ ఉంది చూడు, లైటింగ్స్ వచ్చే బొమ్మ.
ఇలా.
మాది కాదు అది.
ఏ.
అది.
ఇలా.
అది ఎవరు ఇచ్చిర్రు?
అచ్చా.
Very good. ఇంకా షిప్ చూపిలే నువ్వు.
చెప్పుకుంటే ఇగో.
Very good.
ఈ చెప్పిన.
రోజు నువ్వు వీటితోనే ఆడుకుంటావా? ఈ బొమ్మలతోనే ఆడుకుంటావా రోజు నువ్వు?
మమ్మీ చూసి ఏదో.